బాబు తలారి,
అమ్మా.
ముట్టిగుడ్డలు పురిటిగుడ్డలు, బాలలుగే బంగారు తొట్టిన్లి, పాలు దాపిన పాలాడి, ఇటువంటివన్నీ నా కలలో అగపడి ఉన్నాయి బాబు.
అవును. తొట్లి. అలాగేనమ్మా.
ఇటువంటి కళలు వచ్చినప్పటి నుంచి నాకు కొన్ని ఫలములు తినాలని భ్రమసు కలుగుతున్నది కదా.
ఆహా, అవి ఎటువంటివమ్మా?
ఆహా, మామిడి ఫలముల పైన మనసాయ నాకు బాబు,
మామిడి పొలముల పైన మనసాయ నాకు బాబు,
మట్టి పెళ్ళాల పైన మెదలాడే నాది మనసు,
మట్టి పెళ్ళాల పైన మనసాయ నాకు బాబు,
కర్రీ బొగ్గుల పైన కదలాడే నాది మనసు.
కర్రీ బొగ్గోల పైన కదలాడ నాది మనసు.
బాబు తలారి, మామిడి ఫలములు, మట్టి పెళ్ళలు, కర్రీ బొగ్గులు తినాలని భ్రమసు కలుగుతున్నది కదా.
మా సరే, ఎన్నెళ్ళయిందమ్మా?
ఆహా, ముదుమోగా వినరా బాబు మూడొక్క మాసములు,
ముదముగా వినర బాబు మూడొక్క మాసములో,
వేడుకతో వినరా బాబు ఏడొక్క మాసములు,
ఏడుకతో వినర బాబు ఏడొక్క మాసములో,
తొందరగా వినరా బాబు తొమ్మిది మాసములు.
తొందరగా వినరా బాబు తొమ్మిది మాసములు.
బాబు తలారి, బాల నొప్పులకు తల చాలలేకున్నాను, బిడ్డ నొప్పులకు ఉండలేకపోతున్నాను బాబు.
అమ్మా సరే, అవును, వెళ్ళి
నీవెక్కడైనా వెళ్ళి ఒక మంత్రసానమును పిలుచుకొస్తావా బాబు?
మంత్రసాన్ని తోడుకొని రాల్లా.
అవును బాబు.
కడిపే లేదు కదా నీ మగమ్మయ్య.
ఏయ్, ఆయమకు లోకడుపురా.
కడుపు లోపల పెట్టి ఇటుకొచ్చినావా?
ఆ,
అట్లా కాదురా, మా ఇప్ప దొక్కలు దొక్కలు.
ఓహో సరేలేమ్మా, మంత్రసాని గాల్లా అలాగనే పిలుచుకొని వస్తాపమ్మా.
తొందరగా వెళ్ళు బాబు.
సరే, యాడుందో పోయేసి వస్తామ్మా.
వెళ్ళిరా బాబు.
యాడుందా ఏమో. మన ఊర్లో ఎవరైనా ఉన్నారమ్మా కానుపు చేసేళ్ళు? ఉంటే ఏం పేరు చెప్పండి. ఎంగటమ్మా, ఈ ఎంగటమ్మా. అయ్యో రామా నారాయణ, ఆయమ్మను పిలుచుకొని పో. మొన్న ఏరే తాగి పిలుచుకొని వింటే కాను బాగా చేసింది మగబిడ్డ, బొడ్డు కోయమంటే బెల్లం కోసేసింది.
ఆ, ఆ. అయ్యో, ఎవరికి రా?
ఈయనకి లేనే లేదు ఇప్పుడు.
ఏయ్
మంత్రసాని కాళ్ళంటే యాడుందంటే ఏమో. ఏయ్ వస్తే రాయే మరదాలా అందాల మరదాలా, నీ మీద మనసే ఆయనే, ఓహో నీవే నా ప్రాణమాయనే.
ఏయ్ ఏయ్.
వస్తే ఓ వాలు జడదానా వయ్యారి సనదానా, అల్ల నేరేడు కలదానా మళ్ళీ తీగలగాళ్ళు కోనా, ఏ వరసైనా సినదానా నిన్నిడిసి ఉండాలేనుగా, ఓహో నీవే నా ప్రాణామయగా వస్తే. బాబా మంత్రసాని, మీ అక్క మొగుడు బాబు
అయ్యో అట్లా మాట్లాడతాడు అని పక్కన కొడతారా?
ఎప్పుడో తిన్నిట్టుండవా, ముక్కుకేల పసుపు పూసుకుంది నువ్వు.
ఏయ్, ఏం పని?
రా పాపా. లోలాకుల చిలకల కుమ్మల పక్కన వాటిలే నడుతూ పక్కన వాటిలే. వా
పక్కన మాటలు అవురా నిలబోతా
మరి పాదం దారి
అవురా వరది కణంలో నా వైదొకడున్నాడే బాబు.
వారాది కణములో నా వైద్యుడున్నాడే బాబు, వైద్యుడున్నాడే.
అవురా పసిరా సంకన పెట్టి పైన పోతాని అనసు
ఆ బాబు బాగుంది, ఆ బాబు గుమ్మరా దెంగితే నేను అట్లే ముక్కులేక ముక్కులేక గుమ్ముతాను బా.
వాంచి పారదగి తట్లే. ఏ సైన్యం ఉంగరమా ఎక్కడ పోయి పాపా? గాజుల గాజుల చిన్నోడా, మంచి గాజుల చిన్నాయి చిన్నోడా.
మంచి గాజుల చిండాయి కుర్రోడా.
గాజుల గాజుల చిన్నోడా, మంచి గాజుల చిన్నాయి చిన్నోడా.
ఒరే చిత్తూర గాజుల, ఒరే చిత్తూర గాజుల, చిత్తూర గాజుల చిన్నోడా భలే చిత్రంగా దొడగార కుర్ర.
చిన్నోడా చిన్నోడా. నీకు సామాన్యమైంది తట్టుకోదమ్మా. వా ఏముండవు పాపా. ఏయ్ దాయి దాయి దమ్మ కులికే కుందనాల బొమ్మ, నీతో పని ఉందమ్మా నడిచే కొండ పల్లి బొమ్మ. దాయి దాయి దమ్మ కులికే కుందనాల బొమ్మ, నీతో పని ఉందమ్మా. బా అయ్యయ్యో అయ్యయ్యో అయ్యయ్యో, ఉడికాలం చంపేస్తుంది. అయ్యో ఓ ఓ అయ్యో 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 అయ్యయ్యో, ఉడికాలికి ముసలోడవుట. అయ్యో ఓ ఓ అబ్బా ఏముండవు పాపం.
ఏయ్ ఏం బాబు ఏమి?
అయ్యయ్యో రేనాటి చిన్నదాన ఒలలనా రేవు పండు ఛాయదానా, నీ రేవు పండు ఛాయ మీద పడింది మనసు రాని ముద్దుల గుమ్మ. కట్టంబడి పోయేదానా ఒలలనా కలవ పూల రవి కదానా.
నీ కలువ పుల్ల రవుక మీద పాడింది మనసు రాని ముద్దుల బొమ్మ. ఇదేందో బాగుంది ఊగిలాడేదే. పాపా నీకు పెండ్లయిందా?
ఏం బాబు? లేదండి ఇంకా.
అయిందా?
ఆహా,
అయితే నాకు అయిందా.
నీకు కాకుండా నాకేంరా?
నువ్వు ఖాళీనే కదా, పదాంరా.
నేను కానీ నేనప్ప యాటికి
బందరు లడ్డూ తినిపిస్తాను బస్తీకి వస్తావా? చీర సారా కొని పెడతాను సిటీకి వస్తావా? వయసు ఉంది, వాడి ఉంది, తాజా తాజా వేడి ఉంది, లవ్వాడదాం చలరాని.
అయ్యేమినికి?
అరే ఓ సంబా, అరే ఓ అయని రంబో, ఒక్కడి కనకంబో, ఒళ్ళంతా తుల్లింపు కంట కవ్వించే నీ కోసం వయసు ఉంది, వాడి ఉంది, తాజా తాజా వేడి ఉంది, లవ్వాడదాం చలరా.
అయ్యా
అరే ఓ సంబా, అరే ఓ సంబా, అయ్యనే రంబో. ఏముండవు పాపా, నాకే ఎట్లుంటే మీకెట్లుందన్న స్వామి.
ఏం బాబు? ఎవరికి?
నాకు నిన్ను చూస్తా ఉంటే ఎక్కడన్నారాలు అక్కడే.
ఎలా
నిజానికి ఎట్లుందంటే నీటిలోని చేప వచ్చి నేల మీద పడ్డట్టు మనసే గిల్లా గిల్లా కొట్టేసుకుంటుంది.
ఎట్లా?
ఏ తొక్క మీద కాలేసి నీ వల్ల పడ్డట్టు మత్తు మత్తు సీనే రాత్రి కల్లోకి వచ్చింది. డార్లింగే వసిన డార్లింగే, డార్లింగే వసిన డార్లింగే, డా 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 డార్లింగే వసిన డార్లింగే డా. పాపా నీ పేరేం పేరండి?
ఏమండి? ఏమి అమ్మా అబ్బా అయ్యో.
ఈ పాప ఏమో ఎదైన ఇట్లుందిరే, ఏటకన్నా పిలిచిపోయేది మేలు.
ఏం నేను గొడ్డ నీ గర్నిలే నా బట్ట పాము గరిచి చూడుపా.
పాపా నీ పేరేం పేరు పాపా?
నా పేరా బాబు? ఆహా ఆహా, నా పేరే సింధు అంటారు, నాకన్నా రూపావతి ఈ సభలో ఎవ్వరు లేరు.
నా పేరే ఈ సభలో ఎవ్వరు లేరు.
అయ్యో నా పేరే,
ఏయ్ నా పేరే,
అబ్బా నా పేరే,
అయ్యో నా పేరే,
నా పేరే నన్నేసిరే.
నా పేరే నన్నే సరే. ఏయ్ నేను పావడంత లేగుచ్చేసింది నీ పేరేలే.
నా పేరండి నా సూపే చిన్నలో పైన, నా కళ్ళే కుర్రలో పైన.
నా సూపే చిన్నల పైన, నా కన్నే కుర్రల పైన, బోరింగ్ల నీళ్ళు వచ్చేసా. మరి ఇంకా పాపా?
బాబు నేను గట్టేదెప్పటో చీర, నేను తొడిగేదెప్పటో, నేను కట్టేదెప్పటో చీర, నేను తొడిగేదెప్పటో.
ఆహా,
అయ్యో నా పేరే,
నా పేరే,
అబ్బా నా పేరే,
నా పేరే
నా పేరే నన్నేసిరే.
వా నన్నేసిరే మేరే నామ్.
మేరీ నామ్, my name is
ఏ అన్నీ ఒకటేలే. ఏముండవు పాపా.
ఏమి?
అచ్చాము నల్లగోక అంచున మల్లె మొగ్గ, కొన చెరుగున కోడి పుంజు, మైసూరి లబ్బరి బొమ్మ. అచ్చము నల్ల గోక దానంచున మల్లె మొగ్గ, కొన చెరుగున కోడి పుంజు, మైసూరి లబ్బరి బొమ్మ. ఏయ్ బింది మీద బింది, బిందెక్కి చూస్తే బొంబాయి, బొంబాయిల బొమ్మలాట, మైసూరి లబ్బరి బొమ్మ.
ఆహా ఓయమ్మా. సరే బాబు.
బింది మీద బింది, బిందెక్కి చూస్తే బొంబాయి, బొంబాయిల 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 బొమ్మలాట, మైసూరి. అరే రేలా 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 రే. అరే జుంబక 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 బాలా, జుంబక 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 బాలా.
జింబక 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 బోలా.
ఆహా ఓహో.
ఆహాహా.
అయ్యా పరక్త కూడా నా బట్టలు మీదకి మీదకి వస్తావు అట్లే
నువ్వు నువ్వు పెద్దపేట కిందనే ఉండేది.
దిగులు ఏం పెట్టుకోట్లా నేను పెద్ద పెట్
నువ్వంతా ఎట్లా రకం అంటే నువ్వు వస్తావని నేను ఓరబ్బయ్య ఆశలకు చీర కట్టుకుంటున్నా, ఓరబ్బయ్య ఆశలకు చీర కట్టుకుంటున్నా, ఓరబ్బయ్య ఓరి నాయన నువ్వు రాలేదని నేను ఓరబ్బయ్య ఆశలకు కేసు చింపుకుంటున్నా, ఓరబ్బయ్య ఆశలకు కేసు చింపుకుంటున్నా, ఓరబ్బయ్య ఒరి నాయన ఒరి పెద్దమ్మ ఒరి పెదనాయన ఒరి మామ.
ఎట్లా రకము? ఆహా
పెద్దమ్మ మామ ఏమిటి వాళ్ళంతా?
నువ్వేళ్ళ ముక్కు మీద పసుపు పూసుకొని
ఏయ్, నీ పలుకు మళ్ళా.
పాపా ఏముండవు పాపా నువ్వంతా ఎట్లా రకం అంటే నేను ట్రైన్లోన పోతున్న పిన్ని నాకు పరిచయమే అయింది చిన్ని, మా ఇద్దరికి పుట్టాడే పన్ని వాడు పుష్పాలా ఉన్నాడే పిన్ని, వాడు పుష్పాల అల్లర్జున్ లాగున్నాడే వాడు లాగున్నాడే, మా ఇంటి వెనకాల సమంతాను అన్నాడే వాడు, ఏ పుష్పాల అల్లర్జున్ లాగున్నాడే వాడు లాగున్నాడే, ఇంటి వెనకాల సమంతాను అన్నాడే వాడు అన్నాడే.
ఏం బాబు ఏమి ఎట్లా రకము?
మంచి పసుపు కలర్ ప్యాంటు కూడా వేసింది.
ఉడుకునైనా?
వేసుకోవాల్సింది అట్లే కాల్చింది నీకు. గిజులు వేసుకున్నాయా బా ఏముండవు పాపా. కొంచెంసేపున్నా ఈ సీన్ అయిపోయి పొగుడుతా. ఆడే ఆడే కూర్చో. దూరేస్తారు అడ్డము తొడ్డము, ఎప్పుడు ఏం చెప్తారో దిక్కు తెలియదు, మా దావ తప్పోతుంది. అంత చందంగా ఉన్నా ఒక పాట పాడి వినిపించండి.
అలాగే బాబు.
ఆహా.
ఆహా, నడకలో కుదమో సింగపు అడుగులున్న మొనగాడ, మేనిలో పసిడి వెన్నెల మెరుపులున్న సినవాడ, మెరుపులున్న సినవాడ.